ఒక కట్టెడి ఆ సిమెంట్ ఏమైనా అభివృద్ధి ఏమైనా పనులు చేసే మా ఉయ్యి దగ్గర మూడు కాలనీలు ఉన్నాయి ఎక్కడ కూడా చిన్న పదికోట జరగట్లేదు రామ్ ప్రసాద్ ఆ విధంగా చాలా అడ్డగోలుగా తప్పుడు ధనంగా పెడుతున్నారు ఆ పరిస్థితుల్లో మీరు పుడిస్తే వాళ్ళు ఏ రకంగా అయితే నష్టపోయారో ఇప్పుడు మీకు కూడా అదే పరిస్థితి అవుతుంది అదైనా ఇప్పుడు వాళ్ళకి ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటే వాళ్ళకి ఏది జరగకపోగా ఇప్పుడు అదనంగా ఇప్పుడు మీరు తీసుకోవటం వల్ల వాళ్ళ దానికి కూడా విలువలు తగ్గిపోతాయి ఇప్పుడైనా ఇప్పుడు ఏం జరుగుతుంది రైతులుగా మనం పంట పట్టిస్తున్నాం అందరం దగ్గర నుంచి కోతలు అయిపోయి భార్య మార్కెట్కు వచ్చేటప్పుడు రేట్లు తక్కువగా ఉంటాయిగా వ్యాపారస్తులు కొనుక్కున్న గోడలో పెట్టుకుంటారీ సప్లై అండ్ డిమాండ్ అనేటటువంటి సూత్రాన్ని బట్టి ప్రపంచంలో కగర్త నడుస్తూ ఉంటుంది ఇవాళ మళ్ళీ ఇక్కడ నలభై నాలుగు వేల ఎకరాలు కి ఐదు వేల ఎకరాలు తర్వాత స్పోర్ట్స్ సిటీ స్పోర్ట్స్ సిటీ దానికి మాస్టర్ ప్లాన్ లో నూట ఇరవై ఎకరాలండి మాస్టర్ ప్లాన్ లో కేటాయిస్తూ నూట ఇరవై ఎకరాలు నారాయణ చెప్తాడు మాస్టర్ ప్లాన్ లో కేటాయించింది నూట ఇరవై ఎకరాలు ఏ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒలింపిక్స్ స్థాయి క్రీడా సిటీ డెవలప్ చేయాలి అని రెండు వేల ఐదు వందల ఎకరాల్లో పెట్టాలి అన్నాడు రెండు వేల ఐదు వందల ఎకరాలు రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్ సిటీ ఏంటి మీ దగ్గర పదివేల ఎకరాలు తీసుకుంటే గానీ వాడికి అక్కడ రెండు వేల ఐదు వందల ఎకరాలు ఇవ్వలేడు అందిగా ఇప్పుడు మనీ రాజధానిలో ఎట్లా ఇచ్చారో అదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంత తీసుకుంటే కానీ దానికి ఇవ్వలేదు మళ్ళీ దీంట్లో కూడా మళ్ళీ ప్లాట్లో ఇవ్వాలి కదా మీకు అది ఇప్పుడు